Hello friends, welcome back to our channel. కొత్త విషయాన్ని నేర్చుకోవాలంటే ఎంత లేదన్నా కొన్ని రోజుల టైం పడుతుంది. అలా కాకుండా వేగంగా నేర్చుకోవడం కుదరదా అంటే కుదురుతుంది అని చెప్తున్నారు సైంటిస్టులు. అది ఎలాగంటే, ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకునేటప్పుడు మెదడు దాన్ని వేగంగా గ్రహించేందుకు కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. వీటిని ఫాస్ట్ లెర్నింగ్ టెక్నిక్స్ అని అంటారు. వీటిలో కొన్నింటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా విషయాన్ని త్వరగా నేర్చుకోవాలంటే దాన్ని నిద్రతో ముడిపెట్టాలి. దీన్నే స్లీప్ శాండ్విచ్ అంటారు. అంటే నిద్రకు ముందు, నిద్ర తర్వాత ఫోకస్ అంతా అదే విషయంపై పెట్టాలి. అప్పుడు ఆ విషయం త్వరగా బుర్రకెక్కుతుంది. అంటే చదువుతూ లేదా నేర్చుకుంటూ నిద్రపోవాలి, లేదా నిద్ర లేచిన వెంటనే పని మొదలు పెట్టాలి. ఇలా చేస్తే మెదడు త్వరగా దాన్ని గ్రహిస్తుంది. ఒకే విషయంపై శ్రద్ధ పెట్టడానికి బదులు రెండు కొత్త విషయాలను కలిపి నేర్చుకోవడం ద్వారా బెటర్ రిజల్ట్ ఉంటుందని కొన్ని స్టడీల్లో తేలింది. అంటే రెండు స్కిల్స్ను ఒకదానితో ఒకటి లింక్ చేసి నేర్చుకుంటే మైండ్ త్వరగా గ్రహిస్తుందన్నమాట. ఉదాహరణకు టాపిక్స్ చదువుతూ వాటికి సంబంధించిన సర్వేలు చేయొచ్చు, లేదా ఏదైనా విషయం తెలుసుకుంటూ దాన్ని హిస్టరీ లేదా జాగ్రఫీతో ముడిపెడుతూ అర్థం చేసుకోవచ్చు. కొత్త విషయాన్ని ఎదుటి వాళ్లకు చెప్పడం ద్వారా త్వరగా నేర్చుకోవచ్చని సైకలాజిస్టులు చెప్తున్నారు. చదవడం, నేర్చుకోవడం కంటే ఎదుటి వాళ్లకు చెప్పడం వల్లనే మెదడు ఆ విషయాన్ని ఎక్కువగా విశ్లేషిస్తోందట. అయితే ఇక్కడ ఆ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిన పని లేదు. కొద్దిగా నేర్చుకున్నప్పటికీ దాన్ని ఫ్రెండ్స్కి అర్థమయ్యేలా వివరించగలిగితే అందులో ఉండే లోతైన విషయాలు మెదడు త్వరితగతిన గ్రహిస్తుంది. చూయింగ్ గమ్ నమలడం ద్వారా మెదడు మరింత చురుగ్గా పనిచేస్తుందని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకునేటప్పుడు చూయింగ్ గమ్ నమలడం ద్వారా స్ట్రెస్ హార్మోన్లను తగ్గి ఏకాగ్రత పెరుగుతుందట. అలా విషయాన్ని త్వరగా నేర్చుకోవచ్చట. ఒక విషయాన్ని అనేక పద్ధతుల్లో నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అంటే బుక్స్ చదువుతూ, వీడియోలు చూస్తూ, వెబినార్లు వింటూ, అసైన్మెంట్స్ లేదా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఇలా రకరకాల పద్ధతుల్లో ఒకే విషయాన్ని నేర్చుకుంటే విషయం త్వరగా వంటపడుతుంది. కొన్ని పదాల్లోని మొదటి అక్షరాలను కలిపి కొత్త పదాన్ని తయారు చేసుకుంటే గుర్తుండిపోతుంది. గుర్తు పెట్టుకోవాలనుకుంటున్న విషయాల చుట్టూ ఆసక్తికరమైన ఓ కథను అల్లుకోవాలి. అప్పటిక మరిచిపోవడం ఉండదు. ఒక విషయాన్ని నేర్చుకునే క్రమంలో కొత్త విషయాన్ని మీకు అంతకుముందే తెలిసిన పాత విషయంతో జత చేయాలి. అప్పుడు కొత్త విషయం వెంటనే గుర్తుకు వస్తుంది. ఎప్పుడు ఒకే ప్రదేశంలో చదవకుండా మారుతూ ఉండాలి. ఒకే విషయాన్ని వేర్వేరు ప్రదేశాల్లో చదవడానికి ప్రయత్నించాలి. నేర్చుకోవడానికి కష్టంగా ఉన్నప్పటికీ నిద్రపోవడానికి కాస్త ముందు చదవాలి. ఇలా చదివిన విషయాలు ఎక్కువ కాలం జ్ఞాపకం ఉంటాయని అధ్యయనాలు చెబుతున్నాయి. రికార్డింగ్ లెక్చర్ వినడానికి ముందు, నిర్వచనాలు, సమీకరణాలు చదవడానికి ముందు కాస్త నడిస్తే ప్రయోజనం ఉంటుందట. నిశ్శబ్దంగా చదివే కంటే బయటకు చదవడం వల్ల ఎక్కువ కాలం గుర్తుంటుంది. విషయాన్ని అర్థం చేసుకోకుండా బలవంతంగా గుర్తు పెట్టుకోవడానికి ప్రయత్నించకూడదు. అర్థం చేసుకుని చదివిన విషయం ఎక్కువ కాలం పాటు గుర్తుంటుందట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.